Hi friends, welcome to A P Properties. Friends, మన gollapudi లో టూ bhk flat ఒకటి సేల్స్కి వచ్చిందండి. వెరీ లోయెస్ట్ బడ్జెట్లో అయితే ఇది మనకు వస్తుంది. డౌన్ పేమెంట్ కూడా చాలా తక్కువ అండి. కేవలం యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే మొత్తం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ లోన్ అనేది వస్తుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్, సెకండ్ ఫ్లోర్లో ఉంది. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. Only bike parking, car parking లేదు. Hall, dining hall, five years old అండి. మొత్తం రీమోడల్ చేశారు. ఇది కిచెన్, కిచెన్ కూడా స్పేసెస్గా ఉంది. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. ఇదేమో బయట వాష్ ఏరియా అండి. వెంటిలేషన్ చూడండి, ఒక లైట్ కూడా ఇప్పుడు వేయలేదండి. వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, వెరీ లోయెస్ట్ బడ్జెట్లో అండి. ఇరవై ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. డౌన్ పేమెంట్ కేవలం ఒక యాభై వేలు కడితే చాలండి. మిగతాదంతా హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. మనకి ఎస్బీఐలో కూడా లోన్ వస్తుందండి. ఇది ప్లాన్ అప్రూవ్డ్, డివియేషన్ కూడా ఏం లేదండి, ప్లాన్ అప్రూవ్డ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై సిక్స్ పడుతుంది. ఇంకా మనకి తిరగడానికి ప్లేస్ కూడా ఉంటుంది. ఇది ఇటు పక్క డైనింగ్, ఇది హాల్ అండి. ఇది ఇటు పక్క వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇది బడ్జెట్ వచ్చేసి ఇరవై ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నాం. మనం మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశం కూడా ఉంది. డౌన్ పేమెంట్ యాభై వేలు కడితే చాలు, హండ్రెడ్ పర్సెంట్ లోన్ అయితే వస్తుంది. నేషనల్ బ్యాంక్లోనే వస్తాయి లోన్లు. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం.